Hello everyone, welcome back to my channel. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తమ్లైన్ చూడగానే మీకు అర్థమైంది అనుకుంటాను. అవునండి, మేము అర్ధనారీశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము. అది హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఉంది. అండ్ మేము ఆల్రెడీ రీచ్ అయిపోయాము, ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది. అండ్ ఎందుకంటే అది మొత్తం బ్లాక్ కోటింగ్తో వేశారు. అండ్ దాని ఆ గోపురం మీద విగ్రహాలు కూడా పెట్టారు. అవి చాలా బాగా కనిపిస్తున్నాయి బ్లాక్ కోటింగ్ వేసినందుకు. అండ్ లోపలికి వెళ్ళి చూస్తే లోపల కూడా గోపురాలు అన్నీ బ్లాక్ కోటింగ్తోనే వేశారు. అందుకనే దాని మీద వేసే విగ్రహాలు చాలా హైలైట్గా కనిపిస్తున్నాయి. అండ్ యాక్చువల్గా ఈరోజు జనవరి ఫస్ట్కి వెళ్ళాము మేము. ఎవరు ఉండరు, తొందరగా దర్శనం చేసుకొని వచ్చేయచ్చు అనుకున్నాము. బట్ ఇంతమంది ఉంటారని తెలీదు. ప్లస్ మండే కాబట్టి శివాలయంకి చాలామంది వచ్చారు. యాక్చువల్గా తొందరగా వచ్చేద్దాం అనుకున్నాము, బట్ మేము రెడీ అయ్యేసరికి లేట్ అయ్యింది. సో ఇక్కడ కూడా క్యూ చాలా ఉండడం వల్ల ఎండ బాగా కొట్టేస్తుంది. అండ్ మేమైతే ఆఫర్కి వచ్చేసాము క్యూ. అండ్ ఇది వచ్చేసి అమ్మవారి ముందున్న గడస్తంభం, చాలా పెద్దగా ఉంది. అండ్ ఆ స్వామివారి ముందు ఉన్న గడస్తంభం దీంతో పోల్చుకుంటే అది ఇంకా పెద్దగా ఉంది పెద్దగా ఉంది చూస్తే మీకే అర్థమవుతుంది అనుకుంటాను ఎంతమంది జనాలు ఉన్నారో. అండ్ ఆ లైన్ అయితే అసలు ముందుకే పోవటం లేదు, దర్శనానికి లేట్ అవుతుంది అనుకున్నాము. మేము మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు. అండ్ ఇక్కడ చూస్తే టెంకాయలు అయితే సపరేట్ పక్కన కొడతారు. బట్ కొంతమంది ఉంటారు కదండి, ఒత్తులు పెట్టి వెలిగిస్తుంటారు, వాళ్ళు మాత్రమే ఇక్కడ పెట్టాలి. అండ్ వాళ్ళు టెంకాయలు ఇక్కడ కొట్టేయచ్చు. సో ఎంతసేపు అని క్యూలో నిలబడతాం అని మా ఫ్రెండ్స్ అందరం కలిసి సెల్ఫీ దిగుతూ ఉన్నాము లోపలికి వెళ్ళేలోపు. అండ్ ఇది వచ్చేసి ఆ స్వామివారి ముందు ఉన్న గడస్తంభం. చూడండి, దాంతో పోల్చుకుంటే ఇది ఇంకా ఎంత పెద్దగా ఉందో. నేను ఇంకా పైకి పెట్టలేకపోతున్నాను, సన్లైట్ పడేస్తుంది. అండ్ దగ్గరికి వెళ్ళి చూస్తే గడస్తంభానికి శివుడి మూడో కన్ను వేశారు, చాలా బాగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడేమో ముందు నంది ఉన్నారు, శివుడు కదా, సో నంది కంపల్సరీగా ఉంటారు ఉంటారు అండ్ అక్కడ చూడండి, నందికి చెవిలో చెప్పేస్తే అవి కోరికలు నెరవేరుతాయి అంటారు. సో నంది వెనికిలా ఉన్నది ఇది నేను శివలింగం అనుకున్నాను, బట్ అది కాదు. చాలామందిని అడిగాను, వాళ్ళకు కూడా తెలియదు అని చెప్పారు. అండ్ మా ఫ్రెండ్స్ కూడా నందికి చెవిలో చెప్పడానికి వెళ్ళారు. అండ్ చూడండి మా ఫ్రెండ్స్ ఎలా చెప్తున్నారో చెవిలో. నేను అడిగాను ఏం కోరికలు ఉన్నాయని, బట్ చెప్పలేదు. బట్ చాలా ఫాస్ట్గా చెప్పేసి వచ్చేస్తున్నారు. అంత చిన్నగా ఉంటాయా కోరికలు అని డౌట్ వేసేసింది. అండ్ ఇది నంది ఫ్రంట్ సైడ్ నుంచి. అండ్ ఇంకా మేము మ్యాక్సిమం వచ్చేసాము అర్థమవుతుంది. అండ్ ఇక్కడ చూడండి బ్లాక్ కోటింగ్ ఎంత బాగా వేశారో గుడికి మొత్తం. అండ్ ఇది వచ్చేసి శివశక్తి టెంపుల్ అండ్ మీన అర్ధనారీశ్వరి గుడి. అండ్ దీనికి పైన గోల్డ్ కలర్లో చక్రం వేశారు, చాలా బాగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి స్వామివారు అమ్మవారు. సో ఇది నేను మళ్ళీ క్లియర్గా చూపిస్తాను, దర్శనానికి టైం అయింది కాబట్టి. ఇది గర్భగుడికి left side and right side వేరే విగ్రహాలు ఉన్నారు. లోపల అయితే వీడియో తీయకూడదన్నారు, బట్ నేను వాళ్ళకి తెలియకుండా తీసేశాను. సో స్వామివారు అయితే చాలా బాగున్నారు. నేను మీకు పిక్ పెడతాను, చూసేయండి.
అండ్ ఇది స్వామివారి. బయటకు వచ్చి చూస్తే ఇది రైట్ సైడ్ ఇంకొక విగ్రహం. ఇక్కడ చూసేయండి స్వామివారు వారి పాదాలు కూడా ఎంతకన్నా క్లియర్గా చూపించలేను. నెక్స్ట్ అమ్మవారి టెంపుల్కి వెళ్దాము. అమ్మవారి టెంపుల్లో కూడా జనాలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూస్తే పైన డిజైన్ ఇది వేశారు. ఇది వచ్చేసి రేణుకా ఎల్లమ్మ. ఇక్కడ వీడియోస్ అలో లేవు, సో తీయలేకపోయినా సరిగ్గా. అమ్మవారికి ఎదురుగా కింద నాగస్వామి ఉన్నారు. ఇదైతే మెట్లు దిగి లోపలికి వెళ్ళాలి. చూడడానికైతే చాలా బాగుంది. అండ్ అమ్మవారికి ఎదురుగా సింహం ఉంది ఉంది స్వామివారికి నంది ఎలాగో ఇక్కడ అమ్మవారికి సింహం అలాగే చూడనీకి చాలా బాగుంది. నెక్స్ట్ ఎంట్రీలో వస్తుంటే ఒక చెట్టు కనిపిస్తుంది కదండి ముడుపులతో, అదే ఇక్కడ అమ్మవారు. ఆ చెట్టుకి ముడుపులు చాలా కట్టారు, కోరికలు నెరవేరుతాయని. ఇంకా వెళ్ళిపోదాం అనుకున్నాము, కానీ అర్ధనారీశ్వరి స్వామి దగ్గర పాదాల దగ్గర పెట్టిన తాళ్ళు ఇస్తున్నారు. చూడండి జనాలు ఎలా తీసేసుకుంటున్నారో దానికి. అండ్ ఇంకా ఫైనల్గా దర్శనం అయిపోయింది. ఇప్పటికే చాలా లేట్ అయింది, సో వెళ్ళిపోతున్నాం. ఇది ఓవరాల్ అర్ధనారీశ్వరి స్వామి గుడి టెంపుల్. మీరు వెళ్ళకుంటే వెంటనే వెళ్ళండి, టెంపుల్ అయితే చాలా బాగుంది. సో ఇంకా మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కామెంట్ చేయండి. Okay then bye.